కాకినాడ జిల్లా పెదపూడి మండలం గొల్లల మామిడాడ గ్రామ పంచాయతీ పరిధిలో సేవా సంస్థ లయన్స్ క్లబ్ గొల్లల మామిడాడ శ్రీ సూర్య ఆధ్వర్యంలో రెండవ పర్యాయం దోమల నివారణ కార్యక్రమాన్ని క్లబ్ మాజీ అధ్యక్షులు దాత లయన్ ద్వారంపూడి భాస్కర్ రెడ్డి ప్రారంభించారు. గ్రామంలో దోమలు అధికంగా ఉండడంతో గత నెలలో ఒక పర్యాయం క్లబ్ ద్వారా ఈ కార్యక్రమాన్ని నిర్వహించినప్పటికీ మరోసారి లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఈ దోమల నివారణ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. మంగళవారం తెల్లవారుజామున 6 గంటల నుండి లయన్స్ క్లబ్ గొల్లల మామిడాడ శ్రీ సూర్య వారి ఆధ్వర్యంలో గొల్లల మామిడాడలో ప్రతి సందులో డ్రైనేజీలు, తుప్పలు వెంబడి దోమల నివారణ నిమిత్తం దోమల మందు పిచికారీ కార్యక్రమం ప్రారంభించడం జరిగిందని క్లబ్ కార్యదర్శి లయన్ ద్వారంపూడి యువరాజారెడ్డి తెలిపారు. ఈ మందు పిచికారీ చేయడం వల్ల దోమలతో పాటు లార్వా దశలో ఉన్న గుడ్లను కూడా నాశనం చేయడం జరుగుతుందని, మొదటి పర్యాయంలో చాలా వరకు దోమల నివారణ జరిగిందని ప్రజలు తెలియజేశారని తెలిపారు. ఈ కార్యక్రమం గొల్లల మామిడాడలో మరో 3 రోజుల పాటు నిర్వహించడం జరుగుతుందని, మరొక పర్యాయం ఈ కార్యక్రమం చేయడం జరుగుతుందని యువరాజారెడ్డి తెలిపారు. దోమల అధికంగా ఉండడం వల్ల డెంగ్యూ, మలేరియా, వైరల్ వంటి జ్వరాలు అధికంగా ఉండడం, ప్రజలు అనేక ఆరోగ్య సమస్యలతో ఇబ్బంది పడడంతో ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నట్లు యువరాజారెడ్డి తెలిపారు. దీనికి ఆర్థికంగా సహకరించిన లయన్స్ క్లబ్ సభ్యులకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. ప్రజలు కూడా ఈ కార్యక్రమ నిర్వహణతో ఆనందం వ్యక్తం చేస్తున్నారని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో లయన్ సభ్యుల మోహన్ రెడ్డి, రాయుడు రాఘవులు, ద్వారంపూడి వెంకటకృష్ణారెడ్డి, కార్యదర్శి ద్వారంపూడి యువరాజారెడ్డి, ఛత్రపతి శివాజీ, ఆర్ఏఆర్కే చౌదరి, సభ్యులు, ప్రజలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. లయన్స్ క్లబ్ గొల్లల మామిడాడ శ్రీ సూర్య ఆధ్వర్యంలో గొల్లల మామిడాడ గ్రామంలో దోమల నివారణ కార్యక్రమాన్ని ఈరోజు ప్రారంభించడం జరిగింది. అత్యంత ప్రతిష్టాత్మకంగా గత నెలలో ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించడం, దానికి విశేష స్పందన లభించింది. అలాగే దోమల నివారణ కూడా జరిగింది. మరొక పర్యాయం ఈ కార్యక్రమాన్ని గొల్లల మామిడాడలో ఉన్నటువంటి అన్ని వార్డులలోనూ లయన్స్ క్లబ్ గొల్లల మామిడాడ శ్రీ సూర్య ఆధ్వర్యంలో లయన్ ద్వారంపూడి భాస్కర్ రెడ్డి గారు సౌజన్యంతో అలాగే క్లబ్ సభ్యుల సహకారంతో ఈ యొక్క కార్యక్రమాన్ని చేయించడం జరుగుతూ ఉన్నది. ఈ రోజు ప్రారంభమైనటువంటి కార్యక్రమం ఇంకొక 3 రోజుల పాటు ప్రతి వీధిలోనూ డ్రైనేజీలు, తుప్పలు, ఏదైతే చెత్త చెదారం ఉన్నటువంటి ప్రతి ప్రదేశంలోనూ కూడా ఈ యొక్క దోమల నివారణ చేయడానికి ఈ మందును పిచికారీ చేయించడం జరుగుతుంది. దీనివల్ల గ్రామంలో ఉన్నటువంటి ప్రజలు ఆరోగ్యంగా ఉండాలనేటటువంటి ఒక ఉద్దేశ్యంతో లయన్స్ క్లబ్ గొల్లల మామిడాడ శ్రీ సూర్య ఆధ్వర్యంలో రెండవ పర్యాయం ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఇదే కార్యక్రమాన్ని మరీ ఒక 2 వారాలు దాటిన తర్వాత మరొక పర్యాయం కూడా చేయడం, మ్యాక్సిమం దోమలను నివారించడం అనేటటువంటి లక్ష్యంతో ఈ యొక్క కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి మా లయన్స్ క్లబ్ గొల్లల మామిడాడ శ్రీ సూర్య వారికి, అలాగే గొల్లల మామిడాడ పంచాయతీ వారికి, ప్రజానికానికి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ లాంగ్ లివ్ లయనిజం.